ఓం శాంతి. 2-2-2025 అవ్యక్త మురళి ఆధారంతో నిమిత్తము మరియు నిర్మాణంగా అయ్యి అఖండ మహాదానిగా అయ్యే యోగాభ్యాసం చేద్దాం. ఓం శాంతి. నేను ఆత్మను బాప్దాదా యొక్క విశేష సహయోగి భుజాన్ని. నేను బాబాకు ఆల్రౌండర్, ఎవర్ రెడీ, ఆజ్ఞాకారి రైట్ హ్యాండ్ బిడ్డను. బాబా సూచనలు ఇవ్వగానే సేవలో హాజరైపోతాను. నాకు సదా కొత్త యుగము, కొత్త జన్మ స్మృతి ఉంటుంది. కొత్త జన్మ యొక్క రాజరిక శరీరము సదా ఎదురుగా కనపడుతూ ఉంటుంది. బాబా వారసత్వం సర్వ ఆత్మలకు ఇప్పించేటువంటి సేవ చేస్తున్నాను. స్వపరివర్తన మార్గంలో సర్వులకు అనుభవము అనేటువంటి రెక్కల్నిప్పించేటువంటి ఆధారాన్నిస్తున్నాను. నేను అఖండ మహాదానిని. మనసా ద్వారా, వైబ్రేషన్స్ ద్వారా నిరంతరము శక్తుల అనుభవాన్ని చేయిస్తున్నాను. వాచా ద్వారా జ్ఞానదానమిస్తున్నాను. కర్మల ద్వారా గుణాల దానమిస్తున్నాను. మనస, వాచ, కర్మనాలో నేను అఖండ మహాదానై ఉన్నాను.
నేను 4 సబ్జెక్టులలో జమా ఖాతాను సదా నిండుగా ఉంచుకునేటువంటి విషయంలో పూర్తి అటెన్షన్తో ఉన్నాను. నా జమా ఖాతా నిండుగా ఉంటుంది. నేను స్వయంతో కూడా సంతుష్టంగా ఉన్నాను మరియు ఇతరులు కూడా నాతో సంతుష్టంగా ఉన్నారు. నిమిత్త భావము, నిర్మాణ భావము, శుభభావన, ఆత్మిక స్నేహభావంతో సేవ చేస్తున్నాను. దీనితో ఆత్మల యొక్క భావన పూర్తి అవుతుంది. నా నిమిత్త భావంతో సహజంగానే నిర్మాణ భావము ఉంటుంది. ఆలోచిస్తున్నా కానీ, మాట్లాడుతున్నా కానీ నేను సదా నిమిత్త నిర్మాణ భావన కలిగి ఉన్నాను. ఇప్పుడిప్పుడే యజమాని, ఇప్పుడిప్పుడే బాలక స్థితి. నేను సూక్ష్మ మరియు రాయల్ నేను అన్నదాని నుంచి ముక్తై ఉన్నాను. సహజంగానే సంకల్పాల్లో, మాటల్లో, కర్మల్లో, ప్రతి సంకల్పంలో సహజంగానే బాబా బాబా అన్న స్మృతి ఉంటుంది. బాప్దాదా చేయించేటువంటి వారు చేయిస్తున్నారు. నా కర్మల్లో, ముఖంలో బాబా గుణాలే కనిపిస్తున్నాయి.
మనస్సులో నిరాకారి, వాచాలో నిరహంకారి, కర్మల్లో నిర్వికారి. ఎప్పుడు సంకల్పం చేస్తున్నా కానీ నిరాకారి స్థితిలో స్థితై సంకల్పం చేస్తున్నాను. నేను అనుభవము అనే అథారిటీతో వానప్రస్థ అవస్థలో స్థితై ఉన్నాను. విషయాలు ఏవైనా రాని అవి నాకు చాలా చిన్న చిన్నవిగా అనిపిస్తున్నాయి. పెద్ద విషయాలని చిన్నవిగా చేస్తాను మరియు చిన్న విషయాలని సమాప్తం కూడా చేస్తాను. నా ముఖము బాప్దాదాను ప్రత్యక్షం చేసేటువంటి దర్పణం. నా ద్వారా అందరికీ బాప్దాదానే కనిపిస్తూ ఉన్నారు, వినిపిస్తూ ఉన్నారు. నేను సదా మహాదానిని, బాబా యొక్క రైట్ హ్యాండ్ను, నిమిత్తము మరియు నిర్మాణము. ఓం శాంతి.